అందరం ఏకతాటిపైకి రావాల్సిన సమయం ఆసన్నమైందన్నారు సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థి దానం నాగేందర్. కార్యకర్తలు కష్టపడితే వారి బాగోగులు తాము చూసుకుంటామని తెలిపారు. సికింద్రాబాద్ పార్లమెంట్ బూత్ లెవెల్ మీటింగ్లో పార్టీ శ్రేణులతో మాట్లాడారు కాంగ్రెస్ అభ్యర్థి దానం. రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్, కాంగ్రెస్ నేతలు ఫిరోజ్ ఖాన్, విజయారెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సో నేను ఈ వేదిక ద్వారా నేను అష్యూర్ చేయదలుచుకున్నాను. మొన్ననే కేసీ వేణుగోపాల్ గారు చెప్పారు, మనం గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు చెప్పారు, తప్పకుండా అన్న మిగతా వాళ్ళు second grade leaders irrespective of any political party మనం తీసుకుందామని చెప్పారు. మేమిద్దరం డిస్కస్ చేసుకుందాం తప్పకుండా. అందరూ ఎవరికైతే కొంచెం కొంచెం డిఫరెన్సెస్ ఉన్నాయో, పొద్దున నాయుడు గారు వచ్చినప్పుడు చెప్పాను, నాయుడు నువ్వు డిసప్పాయింట్ కాకు, డెఫినెట్లీ మనందరం విట్టెలు వచ్చాడు, మొన్న విట్టెలు కూడా చెప్పాను, మిగతా చాలామంది వచ్చారు. నిన్ననే నాకు కూన వెంకటేష్ గారి పిల్లలు వచ్చారు. They requested మీ, అయితే నేను అన్న ముందు మేడంతో కలవని చెప్పాను. వాళ్ళు కూడా ఇద్దరు పిల్లలు కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. అలా చాలామంది ఉన్నారు, ఎక్స్ కార్పొరేటర్స్ ఉన్నారు. నేను అప్పుడు కార్పొరేషన్లో టికెట్స్ ఇచ్చినటువంటి వాళ్ళు మొన్న ఓడిపోయి ఉండొచ్చు, బట్ they have their ఇది capacity to deliver the goods up to the expectations our party. వాళ్ళంతా ఉన్నారు కాబట్టి మనం ఆలోచించాలి. బూత్ స్థాయి విషయంలో ఎందుకు చెప్పాడు, ఫౌండేషన్ గట్టిగా ఉంటేనే పార్టీ బలపడుతుంది. చాలామందికి ఎవరికి టికెట్లు రాలేదో, మాకు టికెట్ రాలేదని, లేకపోతే మాకు సరైన గుర్తింపు లేదని బాధపడొద్దు. సమయం వచ్చింది, ఆ సమయాన్ని మీరు సరిగ్గా సద్వినియోగం చేసుకుంటే తప్పకుండా మీకు గుర్తింపు ఉంటుందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి బూత్ లెవెల్లో ఉన్నటువంటి మీరు, నేను I was requesting just no, I was requesting Neelima madam, మీరు ఇమీడియట్గా బూత్ కమిటీస్ ఫామ్ చేయండి. We'll have again a close door meeting with the booth committee members. ఆ మీటింగ్ అయిన తర్వాత we'll entrust some responsibilities them. ఆ రెస్పాన్సిబిలిటీస్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏం పని చేయాలి ఏంది అనేది, రెస్ట్ మీకు ఏమేం ఫెసిలిటీస్ కావాలో we'll facilitate you all things. అన్ని రకాలుగా సహకారం నేను నీలిమ గారు ఉండి మీ బూత్ కమిటీస్కు అన్ని రకాల సహకారం మేము అందిస్తాము. మీరు 20 రోజులు కష్టపడండి, మీరు జోబుల చేతులు పెట్టకండి, మీరు కష్టపడండి, మిగతా కార్యక్రమం మేము చూసుకుంటామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ.